రాజంపేట నియోజకవర్గకు బలిజల ఆత్మీయ సమావేశం జరగడం జరిగింది దాంట్లో అన్ని మండలాల కూడా బలిజ సోదరులు రావడము వాళ్ళ అభిప్రాయాలు కూడా చెప్పడం జరిగింది గతంలో ఈ నియోజకవర్గానికి బలిజలు శాసించేవాళ్ళు కానీ బలిజలకు పూర్తిగా న్యాయం జరిగేది రోజులో కొంతమంది బలిజ క్యాండిడేట్లు ఓడగొట్టి వాళ్లే అధికారం చెలాయిస్తూ ఉంటే చాలామంది ఆవేదన చెప్తున్నారు బాధపడుతున్నారు మేము ఒకటే అడుగుతున్నాం గతంలో మీరు లోకల్ వాళ్ళకు టికెట్ ఇవ్వకుండా బయట వాళ్ళకి ఇచ్చిన దానివల్ల ఇది జరిగిందనేది మా వాళ్ళ అభిప్రాయం అయితే ఆ అభిప్రాయం ప్రకారం లోకల్ వాళ్ళకే మీరు ఇన్ఛార్జ్ కానీ టికెట్ కానీ ఇవ్వాలని చెప్పి అందరూ కూడా ఏకదాటిగా డిసైడ్ చేయడం జరిగింది కాబట్టి ఇక్కడికి వచ్చేసిన నాయకులు అయితేనే తెలుగుదేశం పార్టీ కూడా మేము మొదటిచ్చి తెలుగుదేశం పార్టీని నమ్ముకొని ఉన్నాం తెలుగుదేశం పార్టీని బలిజలకు చాలా అత్యంత ప్రాధాన్యత ఇచ్చిన పార్టీ రత్నసావతికి ఇచ్చారు రామచంద్రయ్య గారికి ఇచ్చారు బ్రహ్మయ్య గారికి ఇచ్చారు అందరికీ కూడా తెలుగుదేశంలో మా వాళ్ళను పెద్ద గుర్తింపు ఇచ్చేది పాల్గొండరాయుడు గారు ఈ రాయలసీమలోనే రత్నసావతి పాల్గొండరాయుడు అని చెప్పి పిలిపించుకున్న బలిదాలకు ఆ విధంగా న్యాయం జరిగింది కాబట్టి మేము ఒకటే అడుగుతున్నాం బలిజలకు న్యాయం జరగాలి ఈ నియోజకంలో బలిజలు గతంలో ఉన్నారు కాబట్టి ఇప్పుడు కూడా బలిజలకే ఇన్ఛార్జ్ ఇచ్చి టికెట్లు కూడా ఇవ్వాలని చెప్పి మేము కోరుకుంటున్నాం కొన్ని సామాజిక వర్గాలు ఏదో విధంగా అధిష్టానానికి తప్పుడు సమాచారం ఇచ్చి ఇక్కడ బలిజలను దూరం పెట్టాలని ప్రయత్నం చేస్తుంది దాన్ని మేము అడ్డుకుంటాం నేను కూడా చంద్రబాబు నాయుడు కలిసి చెప్పా మా గాడ్ ఫాదర్ లేకపోతే సార్ మా గాడ్ ఫాదర్ మీరే మొదటి నుంచి కూడా బలిజలకు ఆదుకున్న వాళ్ళు మీరే బలిజలకు గుర్తింపు తెచ్చిన వాళ్ళు మీరే సామాజిక న్యాయం జరిగింది కూడా తెలుగుదేశం పార్టీలోనే ఇప్పుడు కూడా మా సమాజ వర్గానికి న్యాయం జరుగుతుందని చెప్పి ఆశిస్తున్నామని చెప్పి ఆయన కూడా కోరడం జరిగింది కాబట్టి తప్పకుండా బలిదలకు న్యాయం జరిగే వరకు మేము పోరాడతాం ఇక్కడే కాదు ఈ జిల్లాలో బలిదలకు ప్రముఖ పదవులు కూడా ఇవ్వాలని చెప్పి కూడా మేము సభాముఖంగా కోరుకుంటున్నాం కడప జిల్లాలోని మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా ఎస్సీఎన్ న్యూస్ ఛానల్ ను తప్పకుండా చూడండి